ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు వీడియోలో బేతాళ సాధన ఏ విధంగా చేస్తారు అనేది తెలియజేయడం జరుగుతుంది. అసలు ఈ బేతాళుడు అనేవాడు ఎవరు, ఈయన్ని క్షుద్ర సాధనలో ఏ విధంగా ఉపయోగిస్తారు, ఈయన ఏ ఏ పనులు ఈయన ఏ ఏ పనులు క్షుద్ర సాధనలో చేస్తాడు, ఈయన వశపరుచుకోవడం ఎలా, ఈ సాధన యొక్క నియమాలు ఏంది, గురువు లేకుండా ఈ యొక్క బేతాళుడు సాధన అనేది చేయొచ్చా లేదా, దీనికి గల నియమాలు ఏంది అనేది పూర్తి వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థం కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా క్షుద్ర సాధనలో బేతాళుడు గురించి ఒక అవగాహన అనేది ఉంటుంది. ఈ వీడియో దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు బేతాళుడు అనేవాడు ఎవరు అనే దానికి వచ్చినట్లయితే, బేతాళుడు అనేవాడు శివుడి యొక్క దేవగణాలలో చాలా ముఖ్యమైన వాడు. ఒకసారి శివుడు పార్వతి ఏకాంత సమయంలో ఈయనకి ఇచ్చిన స్వేచ్ఛని దానిని తప్పుగా వాడుకోవడం వల్ల, ఈయన యొక్క శాపం వల్ల బేతాళుడు అనేవాడు భూమి మీద చేరుతాడు. ఈ శాప విమోచన కోసం విక్రమార్కుడు చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇది చాలామందికి తెలిసిందే. కానీ బేతాళుడు అనేవాడిని క్షుద్ర సాధనలో క్షుద్ర మాంత్రికులు చాలా పనుల కోసం వాడడం జరుగుతుంది. ఆ పనుల్లో చేతబడి, చిల్లంగి, బాణామతి, వశీకరణం ఇలాగ ఎన్నో క్షుద్ర సాధనలో ఈ బేతాళుడు అనేవాడు ఖచ్చితంగా పాత్ర అనేది ఉంటుంది. బేతాళుడనే కాదు, శాకిని డాకినీలు కూడా వాడతారు, కర్ణపిశాచులు కూడా వాడతారు. కానీ వీటన్నిటిల్లో కల్లా ముఖ్యమైనది బేతాళుడు సాధన అనేది. బేతాళుడు సాధన అనేది చేయాలని అంటే ముఖ్యంగా ఒంటరిగా అయితే బేతాళుడు సాధన అనేది చేయకూడదు. గురువు సన్నిధిలో మాత్రమే ఈ బేతాళుడు సాధన అనేది చేయాలి. ఎందుకు గురువు గారు అంటే శాకిని డాకిని ఇలాంటి పిశాచ సాధనాలు ఎలాగో అంతకంటే ఎక్కువ శక్తి గలది ఈ బేతాళుడు. ఈ బేతాళుడు అనేవాడు సామాన్యమైన వ్యక్తిగా అయితే కాదు. ఎటువంటి పనులైనా కూడా మీరు తలపెట్టారంటే అది ఖచ్చితంగా చేసి తిరిగి వస్తాడు. అంతటి శక్తివంతమైన వాడు ఈ బేతాళుడు. ఈ బేతాళుడు సాధన చేయాలనుకుంటే ముందుగా గురువు దగ్గరికి వెళ్ళి ఈ బేతాళుడు యొక్క మూల మంత్రం అనేది ఉంటుంది. ఈ మూల మంత్రం తీసుకొని ఈ సాధన అనేది ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. కేవలం శ్మశానంలో మాత్రమే చేయాలి.
దీనికి ప్రసాదాలుగా బేతాళుడికి మద్యం, మాంసము ఇవి మాత్రమే సమర్పిస్తారు. ఈ మద్యం, మాంసం అనేవి కూడా బేతాళుడు సాధన చేసే ఒక సాధకుడు తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మాంసం ముట్టని వారు తెల్ల మినుములతో చేసిన వడలు ఇలాగా తీసుకోవచ్చు. ఈ బేతాళుడు సాధన అనేది ఒంటి మీద వస్త్రం కూడా లేకుండా శ్మశానంలో అష్టదిగ్బంధనం యొక్క చక్రం అనేది గీ గీసుకుంటారు. ఆ అష్టబంధన చక్రంలో ఈ యొక్క సాధకుడు అనేది కూర్చొని గుగ్గిలం పొడి అని ఉంటుంది. ఆ గుగ్గిలం పొడితో నుదుటిన తిలకంలాగా ధరిస్తాడు. ఈ తిలకంలాగా గుగ్గిలాన్ని ధరించిన తర్వాత ఈ సాధకుడు ముందుగా ఈ సాధన వల్ల అతనికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వటుక భైరవ మంత్రాన్ని అనేది ఇరవై ఒక్కసార్లు జపం చేసిన తర్వాత మాత్రమే సాధకుడు అనేది బేతాళుడు సాధన చేస్తారు. ఎందుకు గురువు గారు బేతాళుడు సాధనకి వటుక భైరవుడు సాధన వటుక భైరవుడు మంత్రానికి సంబంధం ఏముందంటే, వటుక భైరవ మంత్రం అనేది ఈ బేతాళుడు సాధనలో ఎన్నో క్షుద్ర పిశాచాలు అడ్డం వస్తుంటాయి సాధన పూర్తి చేయకుండా. ఇటువంటివి ఏమీ కాకుండా ఈ వటుక భైరవ మంత్రం అనేది ఒక రక్షణగా ఉంటుంది. మీ చుట్టూ ఒక బంధనంలాగా ఉంటుంది. దానికోసం అనేది ముందుగా ఏ సాధన అనేది చేసినా చేయాలనుకున్నా కూడా ముందుగా వటుక భైరవ మంత్రం అనేది ఖచ్చితంగా చదవాలి. అది ఎటువంటి సాధన అయినా కూడా ముందు వటుక భైరవ మంత్రం చదివిన తర్వాతే సాధన చేయాలి. తరువాత నుదుటిన గుగ్గిలాన్ని తిలకంగా ధరించిన తర్వాత సాధకుడు బేతాళుడు యొక్క మూల మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. జపించిన తర్వాత మధ్యలో ఈయనకి వేరు వేరుగా ఉంటాయి. ఈ మా వ్యక్తి సాధన చేసేటప్పుడు మద్యం మాంసం అనేది ఖచ్చితంగా భుజించాలి. అలాగే బేతాళుడికి నైవేద్యంగా సపరేట్గా ఉంటుంది. ఈ బేతాళుడు అనేవాడు ఏ విధంగా దర్శనమిస్తాడు, మనకి బేతాళుడు సిద్ధించిన తర్వాత ఏ విధంగా ఆయన్ని మనం పనులు ఏ విధంగా చేయించుకోవాలి ఆయన చేత అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ బేతాళుడు అనేది చాలా ఉగ్ర రూపంలో అనేది మీరు సాధన పూర్తి చేసిన కొద్దీ ఎన్నో విచిత్రమైన అరుపులు కేకలు వినిపిస్తాయి. ఈ బేతాళుడు సాధనలో చేస్తూ చేస్తూ ఉండగా ఒక భయంకరమైన రూపం మీ ముందు దర్శనమిస్తుంది. ఇటువంటి చాలా వరకు నిలబడలేరు, భయపడి వెళ్ళిపోతూ ఉంటారు. మీరైతే గురువు సన్నిధిలో ఉంటారు కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఆయన వచ్చిన తర్వాత, ఓ బేతాళ, ఇది నీ నైవేద్యం, సమర్పించుకుంటున్నామని చెప్పి ఆయనకి ఒక మద్యం, ఈ మాంసం అనేది సమర్పించండి. ఎటువంటి భయాందోళన లేకుండా మీ మనసులో సంకల్పం కోసం ఎందుకు చేస్తున్నారు? ఓ బేతాళుడా, నేను ఒక క్షుద్ర సాధనలో ఉంటున్నాను, ఈ సాధనలో నీ యొక్క సహాయం కావాలి, అందుకని నీ సాధన పూర్తి చేయాలనుకుంటున్నాను, నాకు సహాయం కల్పించు బేతాళుడని ఆయనకు నమస్కరించి ముందుగా అయితే ఒక బొమ్మను అనేది తయారు చేసుకోవడం తయారు చేసుకోవాలి. ఈ బొమ్మను అనేది సాధన చేసేటప్పుడు మీ ముందర యొక్క అష్టాదిగ్బంధన మంత్రం యొక్క శ్రీచక్రంలో పెట్టాల్సి ఉంటుంది. పెట్టిన తర్వాత ఈ బేతాళుడు అనేది మీరు సాధన చేసేటప్పుడు దర్శనమిస్తాడు. ఆ బేతాళుడిని ఆ బొమ్మలోకి ఆవాహనం చేయండి. ఆవాహనం చేసిన తర్వాత ఇంకా బేతాళుడు అనేవాడు మీకు ఆ బొమ్మ రూపంలో మీ దగ్గరే ఉంటాడు. మీరు ఎప్పుడైతే ఏ క్షుద్ర సాధన అయితే చేస్తున్నారో, చేతబడి కావచ్చు, చిల్లంగి కావచ్చు, బడామతి కావచ్చు, ఒక రేణుక అవతారం కావచ్చు, ఏ సాధన అయినా అయితే మీరు చేయాలనుకుంటున్నా కూడా ముందుగా అయితే ఆ సాధనకి వటుక భైరవ మంత్రం జపించిన తర్వాత ఆ బేతాళ రూపంలో ఒక బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మని ఆ యొక్క బేతాళుడు యొక్క మూల మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించినట్లయితే బేతాళుడిని మళ్ళీ ఒక ప్రక్షత ప్రత్యక్షం అవుతాడు. ఆయనకి నైవేద్యంగా మందు మాంసం అనేది, మద్యం మాంసం అనేది సమర్పించిన తర్వాత మీరు ఏ అయితే సాధన యొక్క చేయాలనుకుంటున్నారో, ఒక వ్యక్తి మీద అయితే బేతాళుడు పంపించి అతను పూర్తి చేయాలనుకుంటున్నారో లేదా వశీకరణం చేయాలనుకుంటున్నారో ఆ యొక్క పనిని ఆయనకు వివరంగా వివరించినట్లయితే బేతాళుడు అనేది అక్కడి నుంచి వెళ్ళి ఆ పని అనేది పూర్తి చేసుకుని వస్తాడు. ఇంతవరకు మీకు బేతాళుడు యొక్క సాధన వివరాలు, ఆయన ఎవరు ఏంటి అనేది మీకు అర్థమైందనేది అనుకుంటున్నాను. దయచేసి గురువు లేకుండా సాధన చేయాల్సిన దాని వాటిల్లో బేతాళుడు అనేవాడు సాధన అనేది చాలా ముఖ్యమైనది. గురువు లేకుండా సాధన అనేది వంద శాతం అనేది చేయకూడదు. గురువు సన్నిధిలోకి వచ్చి ఈ బేతాళుడు సాధన అనేది చేయండి. చాలా వరకు చాలామందిని చూసున్నాము, పిచ్చి వాళ్ళు అయిపోయి మతి స్థిమితం వచ్చి పక్షవాతం కూడా వచ్చేస్తుంది. ఎందుకు గురువు గారు అని అంటే బేతాళుడు యొక్క సాధనలో ఎన్నో పిశాచాలు మీకు అడ్డుపడుతూ ఉంటాయి. బేతాళుడు సాధన అంతా తొందరగా అయితే సాధ్యం కాదు, చాలా కఠోరమైన సాధన, నిలబడాలి. దానికి ఒక పరీక్షలు ఉంటాయి. బేతాళుడు అనేవాడు చాలా పరీక్షిస్తాడు. దానివలన గురువు యొక్క సన్నిధిలో చేస్తే ఆయన యొక్క రక్షణ ఉంటుంది, ఆయన యొక్క చెప్పే పద్ధతి విధానం ఉంటుంది. కాబట్టి భయపడకుండా బేతాళుడు సాధన అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి బేతాళుడు అనేవాడు మీకు వశమైనట్లయితే మీకు తిరుగైతే ఉండదు. ఎటువంటి పని అయినా కూడా, ఎటువంటి తాంత్రిక విద్య అయినా కూడా ఖచ్చితంగా చేయొచ్చు. అందులో బేతాళుడు చాలా శక్తివంతమైన వాడు.
మీకు ఇంతవరకు భేతాళుడు గురించి ఆయన ఎవరు, ఏంటి, ఆయన సాధన యొక్క వివరాలు ఏంది, ఆయన్ని ఏ విధంగా ఉపయోగిస్తారనేది పూర్తి వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఒకసారి లైక్ చేసి ఈ వీడియోని భేతాళుడు గురించి అవగాహన లేని వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఎలాంటి వీడియోలు కావాలో మీరు తెలియజేసినట్లయితే ఆ వీడియోలు చేయడం జరుగుతుంది. వీడియోసే చేసి మీ ముందుకు తీసుకుని వస్తాము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.